ఒకానొకప్పుడు సిరివనం అనే సుందరమైన గ్రామంలో పార్వతి అనే మహిళ ఉండేది. ఆమె తన భర్త శ్రీనివాస్, కొడుకు రిషి మరియు సవతి కూతురు మౌనికతో కలిసి ఒకే ఇంట్లో నివసించేది. పార్వతి ఎప్పుడూ మౌనికను తన కూతురులా చూడలేదు. ఎందుకంటే మౌనిక తనకు పుట్టిన బిడ్డ కాదు కాబట్టి. రోజురోజుకు మౌనికను చిన్న చూపు చూసేది. పార్వతి శ్రీనివాస్ యొక్క రెండో భార్య. శ్రీనివాస్ మొదటి భార్య మౌనికకు జన్మనిచ్చే సమయంలో చనిపోయింది. అతని బంధువులు చాలామంది మళ్ళీ పెళ్లి చేసుకోమని కోరగా శ్రీనివాస్ వారి సూచనలను తిరస్కరించాడు. కాని రోజులు గడుస్తున్న కొద్దీ శ్రీనివాస్కు పాపను చూసుకోవడం, పొలం పనులు మేనేజ్ చేయడం చాలా కష్టంగా మారింది. ఒకరోజు శ్రీనివాస్ మొదటి భార్య తండ్రి రంగయ్య శ్రీనివాస్ ఇంటికి వచ్చాడు. రంగయ్య శ్రీనివాస్తో
ఇంకెంతకాలమని దుఃఖంలో ఉంటావు? నీ కూతురు గురించి ఆలోచించు. పాపను చూసుకునేందుకు నీకు తోడు కావాలి. కాబట్టి మళ్ళీ పెళ్లి చేసుకో.
అని అన్నాడు.
మావయ్య, నేను నా భార్య స్థానంలో ఎవరినీ ఊహించుకోలేను. నేను నా భార్యను ఎంతో మిస్ అవుతున్నాను.
తన సంతోషం కోసం కాకుండా బిడ్డ భవిష్యత్తు కోసం మళ్ళీ పెళ్లి చేసుకోవాలని రంగయ్య శ్రీనివాస్ను పట్టుబట్టాడు. రంగయ్య మాటల్లో ఉన్న సత్యాన్ని గ్రహించి శ్రీనివాస్ పెళ్లికి ఒప్పుకున్నాడు. కొన్ని నెలల తర్వాత పార్వతీతో కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. మొదట్లో పార్వతి పాపను బాగా చూసుకునేది, భర్తకు అండగా నిలిచింది. కాని కొన్ని నెలల తర్వాత ఆమెకు రిషి అనే కొడుకు పుట్టాడు. అప్పటి నుండి పార్వతి శ్రద్ధ మొత్తం రిషి మీదనే ఉండేది. పార్వతి పూర్తిగా రిషి సంరక్షణలో నిమగ్నమయ్యి మౌనికను పూర్తిగా పట్టించుకోవటం మానేసింది. పార్వతి మౌనికను తిట్టడం ద్వారా ఇంటి నుంచి వెళ్ళగొట్టేలా చేసి తన భర్త మరియు కొడుకుతో కలిసి సంతోషంగా ఉండాలని భావించేది. పార్వతి రిషిని స్కూల్కి పంపించేది కానీ మౌనికను స్కూల్కు పంపించేది కాదు. మౌనికను ఎప్పుడూ తిడుతూ ఇంటి నుండి బయటకు పంపించాలనే ఉద్దేశంతో కష్టాలు పెట్టేది. ఒకరోజు పార్వతి మౌనికతో కఠినంగా మాట్లాడింది.
పిన్ని, నాకు చాలా ఆకలిగా ఉంది. తినడానికేదైనా పెట్టవా?
అని మౌనిక అడిగింది.
ఇదేమైనా అన్నదాన సత్రం అనుకుంటున్నావా? ఎప్పుడు పడితే అప్పుడు పెట్టడానికి.
నిన్ను ఇంట్లో ఉండనివ్వడమే చాలా ఎక్కువ. అందుకు సంతోషించు.
అని పొగరుగా సమాధానమిచ్చింది. పార్వతి మాటలు విని మౌనిక బాధపడింది. చిన్నప్పుడు తనను పెంచిన పార్వతి తనపై ప్రేమ చూపించకపోవడం ఆమెను బాధించేది. తన తల్లి చనిపోయిన తర్వాత తన తల్లి స్థానంలోకి వచ్చిన పార్వతి యొక్క ప్రేమను, ఆప్యాయతను పొందాలను ఎంతగానో కోరుకునేది. ఆ రోజు సాయంత్రం రిషి మౌనిక ఆడుకుంటుండగా రిషి జారి పడిపోయాడు
అమ్మా!
అని అరుస్తూ ఏడ్చాడు. పరుగున వచ్చిన పార్వతి,
అయ్యయ్యో రిషి, ఎలా పడ్డావు? దెబ్బలు తగిలాయా?
అని అడిగి రిషిని ఓదార్చింది. ఆ తర్వాత మౌనిక వైపు చూసి,
ఈ మౌనిక వల్లే నువ్వు పడ్డావు కదా?
అని నిందించింది.
పిన్ని, నేనేం చేయలేదు. రిషి పరిగెడుతూ జారిపడ్డాడు.
అని మౌనిక సమాధానం చెప్పింది. పార్వతి మౌనికను తిట్టి రిషిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళిపోయాక,
అమ్మా, నేనే జారిపడ్డాను. మౌనిక అక్క ఏం చేయలేదు. జాగ్రత్తగా ఉండమని అక్క చెప్పింది. కాని నేనే వినలేదు.
తన తప్పును తెలుసుకున్న పార్వతి మౌనికను బాధపెట్టినందుకు బాధపడింది. వెంటనే మౌనిక గది వైపు వెళ్ళింది. ఇదిలా ఉండగా గదిలో నిలబడి ఉన్న మౌనిక తనలో తాను మాట్లాడుకుంటుంది.
నేనే తప్పు చేయకపోయినా ఎందుకు పిన్ని ఎప్పుడూ నన్నే తిడుతుంది? నేను ఎంత ప్రయత్నించినా పార్వతి పిన్ని నన్ను అర్థం చేసుకోవడం లేదు. నేనంటే ఎందుకు పిన్నికి ఇష్టం లేదు? ఎప్పుడూ నన్ను తిడుతూనే ఉంటుంది. దేవుడా, నేను మా పిన్ని ప్రేమ పొందాలని ఎంతగానో ఎదురుచూస్తున్నాను. నువ్వే ఎలాగైనా మా పిన్నికి తెలియజేయి.
అని తనలో తానే మాట్లాడుకుంది. మౌనిక మాటలు తలుపు దగ్గరే ఉన్న పార్వతి అనుకోకుండా వినింది. తన ప్రవర్తన ఎంత దారుణంగా ఉందో ఆమెకు అప్పుడు అర్థమైంది. బాధతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. లోపలికి వెళ్ళి,
నన్ను క్షమించు మౌనిక. నిన్ను పూర్తిగా నిర్లక్ష్యం చేశాను. చెడుగా ప్రవర్తించాను. చిన్న చూపు చూశాను. ఇకపై నువ్వే నా మొదటి బిడ్డవి. నువ్వు కోరుకున్నట్లుగా మంచి తల్లిగా ఉంటాను.
అని పశ్చాత్తాపంతో చెప్పింది. ఆ మాటలు విని మౌనిక ఆశ్చర్యపోయింది. పార్వతి మాటలు నిజమేనా అని నమ్మలేకపోయింది. కాని పార్వతి ముఖంలోని చింత, పశ్చాత్తాపం చూసి నమ్మింది. ఆనందంతో కన్నీళ్లు వచ్చాయి. ఆ రోజు నుంచి పార్వతి మౌనికను తన కూతురుగానే చూసుకుంది. రిషితో సమానంగా ప్రేమించింది. రిషితో పాటు మౌనికను కూడా స్కూలుకు పంపించడం ప్రారంభించింది. అప్పటి నుంచి పార్వతి మరియు శ్రీనివాస్ తమ ఇద్దరి పిల్లలతో సంతోషంగా జీవించారు.
ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో చేయడానికి 2 రోజులు పట్టింది. ప్లీజ్ మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు మరిన్ని స్టోరీస్ చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన స్టోరీస్ని ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది.